నమస్తే, welcome to dynews. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుని జన్మదిన వేడుకలు మెదక్ జిల్లాలో ఘనంగా జరిగాయి. మెదక్ జిల్లా కౌడిపల్లి తునికి నల్లపోచమ్మ ఆలయంలో టీవైజేఎఫ్ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్ రావు ప్రత్యేక పూజలు అర్చనలు చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం డి రామానాయుడు వృద్ధాశ్రమంలో పళ్ల పంపిణీ మరియు కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరియు కౌడిపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పళ్ల పంపిణీ చేయడం జరిగింది. వృద్ధులు మాట్లాడుతూ జితేంద్రరావు సార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో కుటుంబ సభ్యులతో చల్లగా ఉండాలని వారు దీవెనలు అందించారు. ఈ కార్యక్రమంలో టీవైజేఎఫ్ యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగరాజు, చారిటీ వైజేఎఫ్ రాష్ట్ర నాయకులు రవికుమార్ గౌడ్, కొల్చారం మండలం అధ్యక్షుడు శ్రీశైలం, సభ్యులు మధు, ఆకుల యాదగిరి, రవి, భరత్ గౌడ్, రమేష్, లింగం గౌడ్, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
Video photo.
మీరు పెట్టండి పెట్టండి సార్.
ఒక్కలే తీసి అందరు పెట్టరు, అందరు పెట్టరు.
సార్ పెట్టండి సార్, మీరు సార్ మీరు తినండి.
ఒకళ్ళు తీసి ఒకరు కట్ చేసి పెట్టండి.
అంతే, ఒక్కలే.
అయ్యో, రామకృష్ణ శాస్త్రి వస్తున్నాడు.
శాస్త్రి వస్తున్నాడు.
ఇది.
నడుస్తుంది.
సరే. ఉండని ఉండని, అది కట్ చేసి తీసుకోరు ఒకళ్ళు.
అమ్మ రండి, ఇక్కడ రండి.
ఏయ్, అదే.
Happy birthday.
Happy Lolo, happy Lolo, happy Lolo, happy Lolo, Happy birthday.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
Birthday.
Happy birthday.
Happy ఉండే ఉండే అన్న కొద్దిగా చేతాను అట్లా పెట్టకు, చేతి పైకి దీన్ని పెట్టుకో.
నువ్వు ఈమెకి ఇచ్చేయాలి, నేను చూసేయాలి. ఇది కూర్చో, ఫోటో తీసి.
బాగా వస్తుంది.
పేషెంట్ తీసుకుంటారు. బయట ఎంతమంది ఉన్నారు.
ఈరోజు మన టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ తనుగుల జితేందర్రావు జన్మదినం పురస్కరించుకొని మన మెదక్ జిల్లా వ్యాప్తంగా మొదలుకొని తునికి నల్లపోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద జితేందర్రావు పేరు మీద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, పేరుపైన కుంకుమార్చన అర్చన కార్యక్రమాలు చేయించి మన డి రామనాయుడు వృద్ధాశ్రమంలో పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది వృద్ధులకు. అనంతరం కౌడిపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ వృద్ధాశ్రమంలో కావచ్చు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, వృద్ధులతో సార్కి ప్రత్యేకంగా బ్లెస్సింగ్స్ ఇప్పించి, రోగులతో కూడా ప్రత్యేకంగా బ్లెస్సింగ్స్ ఇప్పించి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి వాళ్ళు కూడా గొప్పగా దీవించడం జరిగింది. మనకు కూడా మన జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే మన యూనియన్ అధ్యక్షుడు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మన యూనియన్ తరఫున, మన కౌడిపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నుంచి మన రవణ కావచ్చు, మన యాదగిరి అన్న కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మధు కావచ్చు, ప్రతి ప్రతి ఒక్కరూ పాల్గొ పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.